మావోయిస్టు అగ్రనేత మత్స్య సోమయ్య లొంగుబాటు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మండలం పంబాపూర్కు చెందిన సోమయ్య పంతొమ్మిది వందల తొంభైలో సోమయ్య పీపుల్స్ వార్లో చేరారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో భూపాలపల్లి పోలీసులు అరెస్ట్ చేయగా మళ్లీ పంతొమ్మిది వందల తొంభై మూడులో అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు. మచ్చ సోమయ్య అలియాస్ సమ్మయ్య అలియాస్ సురేందర్ అలియాస్ సతీష్ ప్రస్తుతం డీసీఎస్ సౌత్ బస్తర్ వ్యవసాయ విభాగం ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాడు. అనారోగ్య కారణాలతో శనివారం భూపాలపల్లి ఎస్పీ కిరణ్ ఖరే ముందు లొంగిపోయాడు. సోమయ్యపై ఎనిమిది లక్షల రూపాయల రివార్డు ఉంది.
అర్లీ లైఫ్ ఇలా జరిగింది. సో దాంట్లో బేసిక్లీ నైన్టీన్ నైంటీలో గాలి ఆగయ్య అలియాస్ జనార్దన్ ఆ అతను నుంచి మోటివేషన్ తీసుకొని ఫ్రంటల్ ఆర్గనైజేషన్లో, నక్సల్ ఫ్రంటల్ ఆర్గనైజేషన్లో అతను పనిచేశారు. దాంట్లో స్పెసిఫిక్లీ రైతు కూలీ సంఘం అక్కడ ఆ, చాలా పనిచేశారు. తర్వాత నైన్టీన్ నైన్టీ టూలో తెలంగాణ పోలీస్ నుంచి అతనికి అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఆ అరెస్ట్ అయిన తర్వాత, రిలీజ్ అయిన తర్వాత, బెయిల్ వచ్చిన తర్వాత అతను ఆ, మళ్ళీ నక్సల్ మూవ్మెంట్లో డైరెక్ట్గా మిలిటెంట్ లో పార్టిసిపేట్ అయ్యారు. దాంట్లో స్పెసిఫిక్లీ మహాదేవ్పూర్ ఏరియా కమిటీలో నైన్టీన్ నైన్టీ టూలో అది పార్టిసిపేట్ చేసి అక్కడ పని స్టార్ట్ చేశారు. దాంట్లో ఆ, అది కంటిన్యూస్గా అతను ఆ, పని చేసిన తర్వాత మహాదేవ్పూర్ ఏరియా కమిటీ మెంబర్ నుంచి అతను he became a secretary to Mahadevpur area committee in two thousand three. తర్వాత.